హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఇంకా మేము వచ్చేసి 7 వారాలు శనివారం వ్రతం చేస్తున్నాను కదా, ఈ వారం వచ్చేసి 5వ వారము. మేము ఎప్పట్లాగే గుడి బయట దీపం పెట్టేసుకొని దేవునితో అయితే దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం అయిపోయాక కొన్ని పిక్స్ అయితే దిగాము. ఈసారి మా ఫ్యామిలీ అంతా కూడా వచ్చారు. యాక్చువల్గా మేము హైదరాబాద్ నుంచి వాడపల్లికి వస్తుంటాం ఎవ్రీ వీక్. ఈసారి హైదరాబాద్ నుంచి కాకుండా నెల్లూరు నుంచి వచ్చాము. అందుకనే మా అమ్మ వాళ్ళు అందరం కూడా కలిసి వచ్చాము. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. మీరు కూడా స్వామివారిని అయితే దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇంకా వచ్చేసి ఇక్కడ గోమాతకి ఫుడ్ అమ్ముతున్నారు అన్నమాట. అది 30 రూపీస్ 40 రూపీస్ కప్పు. గడ్డి ఇంకా ఉలవలు పిండిలాగా ఇచ్చారు. మేము కూడా అవి తీసుకున్నాం అనమాట. పిల్లలు అందరం కలిసి ఆ గోమాతకి ఫీడ్ చేసేసాము. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము దర్శనం అయిపోయిన తర్వాత 7 చుట్లు బయట తిరుగుతాము, అది వెళ్తున్నాం అనమాట. పిల్లలు వచ్చి అడుగుతున్నారు, ఎవరో తోకతోటి దండం పెట్టించారు, మీరు మాకు ఎందుకు చేయించలేదు అని అడుగుతున్నారు. అందుకే వాళ్ళకి మళ్ళీ చేయించాము. ఇంక ఇక్కడ వీళ్ళైతే టెంపుల్ గురించి మామూలుగా ఫీడ్బ్యాక్ అడుగుతున్నారు, టెంపుల్ మెయింటెనెన్స్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. మెయింటెనెన్స్ అంతా అయితే బాగానే ఉంది. ఇది వచ్చేసి బయటకు వచ్చిన క్యూ లైను. కింద అయితే ప్రదక్షిణలు చేస్తారు కదా, అది ఈ చుట్లు తిరిగే వాళ్ళంతా అనమాట.
ఇక్కడైతే ప్రసాదం కౌంటరు అండ్ ఎగ్జిట్ కూడా ఇటు సైడే. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.